అందరికీ నమస్కారం. దైవ చింతన కలిగిన ప్రతి ఒక్కరికి ఆహ్వానం అనమాట ఇదే. సో మనం ఎన్నో రకాల జ్యోతిష్యులను చూస్తూ ఉంటాం. కొంతమంది చేయి చూసి జాతకం చెప్తూ ఉంటారు, కొంతమంది ముఖం చూసి, కొంతమంది జస్ట్ మన వాయిస్ విని కూడా చెప్తూ ఉంటారు, కొంతమంది అయితే రాశి ఫలాలు చెప్తూ ఉంటారు, వాటిని నమ్ముతూ ఉంటారు. బట్ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య రత్న, జ్యోతిష్య బ్రహ్మ అవార్డు గ్రహీత శ్రీధర్ గురూజీ ఉన్నారనమాట. ఆయన ఎలా చెప్తారు అసలు జాతకం అనేది, దేన్ని బేస్ చేసుకుని చెప్తారు? మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఒక మనిషి జీవితం మొత్తం దీని మీదే ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు. అదేంటో ఆ చార్ట్ ఏంటో ఇప్పుడే చూద్దాం లైవ్. నమస్తే గురూజీ.
నమస్తే.
సో ఏంటి ఇప్పుడు అంటే నేను రాశి ఫలాలు వింటూ ఉంటాను. బేసికల్లీ ఇప్పుడు మనం నూట నలభై కోట్ల మంది ఎంతోమంది ఉన్నారండి మన భారతదేశంలో.
నూట అరవై నూట అరవై కోట్ల మంది.
ఒక ఒకవేళ నూట ఇరవై అనుకుంటే పది పన్నెండు రాశుల కింద డివైడ్ చేసుకుంటే పది కోట్ల మందికి ఒకే రాశి ఫలం ఉంటుంది.
అవును
బట్ నాది కన్యరాశే, నాతో పాటు ఇంకొక కన్యరాశి వ్యక్తి పెద్ద పొలిటీషియన్ అవ్వచ్చు, ఇంకొకడు మొత్తం అడుక్కులు తింటూ ఉండొచ్చు. సో రకరకాల మీన్స్ రకరకాల లైఫ్ స్టైల్స్ ఉన్నాయి.
అవును
బట్ సేమ్ రాశి ప్రతి ఒక్కరిది. రాశి ఫలాలు చెప్పినప్పుడు ఒకటే చెప్తారు, బట్ మీరు మాత్రం లగ్నం బేస్ చేసుకుని చెప్తారు.
అవును అవును.
అసలు రీజన్ ఏంటి దానికి?
రీజన్ అని ఏం లేదండి, చిన్న లాజిక్. ఇప్పుడు ఇది లగ్న కుండలండి. నేను చక్కల చరాచరి సృష్టి జీవి మొత్తం ఏ జీవి అయినా ఈ పన్నెండు రాసులలోనే ఈ పన్నెండు లగ్నాలలోనే తిరగాలి. ఏదైనా మనం మనుషులం కాబట్టి, మాకు మనకు మైండ్ సెట్ బాగా పెరిగింది కాబట్టి, మన జ్ఞానం పెరిగింది కాబట్టి ఇవి చూసుకోగలుగుతుంది. ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవరైనా కూడా ఒక మనిషే కాబట్టి వాళ్ళ లగ్న చాట్ అంతా ఇక్కడనే తిరుగుతూ ఉంటుంది. కానీ ఈ రాశి మాత్రం చెప్పేటప్పుడు ఏంటంటే చంద్రుణ్ణి అనుసరించి చెప్తారు కాబట్టి ఏలినాటి శని అని కొందరు చెప్తారు, అర్ధాష్టమ శని అని కొందరు చెప్తారు, చిన్న శని అని కొందరు చెప్తారు, కుజదోషాలు అని కొందరు చెప్తారు. కాబట్టి ఇది పూర్తిగా ప్రపంచానికి సంబంధించి వస్తూ ఉంటుందండి, సకల చరాచర సృష్టికి సంబంధించి వస్తూ ఉంటుంది. అందులో మనం ఒక ఆవగింజంత కాబట్టి మనకు కూడా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వర్తిస్తుందండి, అంతే. అయితే ఇక్కడ మీరు అడిగారు చంద్రుని గురించి, టాపిక్ మనం చేంజ్ అయినాం.
అవును.
చంద్రుని గురించి అడిగారు. ఇక్కడ కేతు ఉన్నాడు అనుకోండి, ఈ కేతు దశ వచ్చినప్పుడు చంద్రుణ్ణి మానసికంగా వీక్ చేస్తాడండి, ఒత్తి పట్టేస్తాడు. ఒత్తి పట్టేసినప్పుడు చంద్రుడిచ్చే ఫలితాలు అనేటి అప్పుడు మనకు ఇప్పటిదాకా ధైర్యంగా ఉన్న ఈ పదిహేను ఇరవై సంవత్సరాల టైం అంతా ధైర్యంగా ఉన్న మనం ఈ దశలో మొత్తానికే డీలా పడిపోతామండి. డీలా పడిపోయి యాంగ్జైటీ, భయం భయం నిద్ర పట్టకపోవడం, ఎవరికి చెప్పుకోలేని బాధలు, విన్నావా, మనకి ఏమో అవుతుందని ఒక లోపల చింతన, విన్నావా, ఒక ఊరికి వేయద్దామన్నా ఒక సపోర్ట్ లేకుండా పోయి రావడం, సపోర్ట్ ఉండందే వాళ్ళు పోలేరు. అలాంటి వాళ్ళ మానసిక స్థితి అనేది అట్లా పడిపోతుంది అన్నట్టు. మళ్ళీ ఈ కేతు దశ ద అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఆటోమేటిక్గా ఇది బలం పుంజుకుంటుంది. కొందరికి ఏమవుతుందంటే, కొందరి కొన్ని జాతకాలల్లా చంద్రుడు ఉండడమే బలహీనంగా ఉంటాడండి. బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒక భయ స్వభావాన్నే కలిగి ఉంటారు. విన్నావా? వాళ్ళకి అన్ని యోగాలు పనిచేస్తున్నా ఏ పని చేద్దామన్నా ఒక సపోర్ట్ ఉంటుంది కావాలి. ఏ పని చేద్దాం, ఎటన్నా వెళ్దామన్నా ఒక సపోర్ట్, ఒక ఫ్రెండ్ని తీసుకుపోతూ ఉంటారు. ఎవరి మీద గొడవ వచ్చినా ఎవరన్నా అనుకున్నారనే సపోర్ట్ ఉంటేనే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
అవును.
అర్థమైందా?
అవును.
వాళ్ళకు అన్ని రకాల డబ్బు, హోదా అన్ని పలుకుబడి ఉన్నా వాళ్ళు చేయాల్సిన పనిని, ఏ పని కావచ్చు, ఏదైనా కావచ్చు, చేయాల్సిన పనిని సక్రమంగా నిర్వర్తించలేకపోతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే ఇలా మనసు. వీళ్ళు ఒక పది మందిలో గట్టిగా పది మందిలో ఉన్నప్పుడు, కుటుంబంతో ఉన్నప్పుడు మాత్రమే ధైర్యంగా నవ్వుకుంటూ హ్యాపీగా గడపగలుగుతూ ఉంటారు. అదే కనుక జాబుకు పోయి ఒంటరితనాన్ని అది చేసి ఒంటరిగా ఫీల్ అయినప్పుడు కానీ, భార్యాభర్తల మధ్యలో ఎడబాటు వచ్చినప్పుడు కానీ, వాళ్లకు ఇష్టం లేకుండా ఏదన్నా జరుగుతున్నప్పుడు కానీ, యాంగ్జైటీ కానీ, లేకుంటే వాళ్ళ వ్యాపారంలో కొంచెం ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, లేదనుకోండి భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చినప్పుడు కానీ, లేదనుకోండి అత్తమామల మధ్య సమస్యలు వచ్చినప్పుడు కానీ, లేదనుకోండి ఆఫీస్లో కానీ, లేదనుకోండి ఇంకోలు కారు స్పీడ్గా నడుపుతున్నప్పుడు కానీ, వీళ్ళు కూర్చున్నప్పుడు కానీ, ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయండి. అలా ఉన్నప్పుడు ఈ యాంగ్జైటీ అనేది ఆటోమేటిక్గా చేస్తూనే ఉంటుందండి. ఈ యాంగ్జైటీ సమస్య అనేది. అప్పుడు మనం ఏం చేయాలి కదా అంటే ఈ చంద్రుని బలాన్ని మనము పెంచాలండి. ఈ చంద్రుని బలాన్ని కనుక మనం పెంచగలిగితే ఆటోమేటిక్గా ఇది న్యూట్రల్ అయిపోతుందండి.
ఓకే.
మనిషి అనేవాడు యాంగ్జైటీ అనేది తగ్గిపోతుంది.
అంటే నాకు తెలిసిన వ్యక్తి ఒక అతను ఉన్నాడండి. అతను అంటే మంచి పొజిషన్లో ఉన్నాడు, చాలా ధైర్యవంతుడు, అన్ని విధాలా బాగానే ఉంటాడు.
ఓకే ఓకే
కాకపోతే ఏంటంటే చిన్న క్లోజ్డ్ రూమ్, లిఫ్ట్లు ఎక్కడు, అది పన్నెండు అంతస్తులైనా సరే నడిచి వెళ్తాడు.
ఓకే ఓకే
అతని భయం ఏంటంటే అతనికి అదొకటే భయం, అదొకటి హైట్స్ అంటే భయం, పైకి ఎక్కి కిందకు చూడలేడు, ఎక్కడ.
అవునండి. ఎక్సలేటర్లు కొందరు ఎక్కాలన్నా కూడా నడిచెక్కుతారు కానీ ఎక్సలేటర్ ఎక్కరండి, దానిలో ఏదో ఇరుక్కుంటుంది కాలు అని.
అతను అంటే సమాజంలో మంచి పొజిషన్లోనే ఉన్నాడు, బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు, మంచి ధైర్యంగా కనిపిస్తాడు.
అవునండి, ఉంటారు. అవునండి, ఉంటాయి.
ఇలాంటి చిన్న చిన్న భయాలు ఉన్నాయి. దానికి కారణం ఇదే అంటారు, చంద్రుడు బలహీనంగా ఉండదు.
అంతే, చంద్రుడు బలహీనంగా ఉండడం వల్ల చాలా కారణాలు వస్తాయండి. ఇంకొక విషయం, చంద్రునికి తోడు గనక రాహు కానీ, చంద్రునికి తోడు గనక రాహుగ్రహం కానీ, అదే చంద్రునికి తోడు గనక శుక్రుడు కానీ, అర్థమైందా? ఇలాంటి ఇలాంటి కాంబినేషన్, ఈ రెండు కాంబినేషన్ కావచ్చు, ఈ రెండు కాంబినేషన్ కావచ్చు, you know Ravi చంద్రుల కాంబినేషన్ కావచ్చు. రవి వీకుండి చంద్రుడు వీకున్నాడు అనుకోండి, ఈ రెండు చంద్రుల కాంబినేషన్ కావచ్చు. ఈ కాంబినేషన్లలో ఎప్పుడు ఉన్నా రాహు చంద్రులు కాంబినేషన్ రెండు మైనస్ ఉన్నప్పుడు దీన్ని పిశాచి యోగం అంటారండి. వీళ్ళకు ఒక రకమైన లోపలికి ఒక ఆరా ప్రవేశిస్తుందండి. ప్రవేశించినప్పుడు వాళ్ళకి యాంగ్జైటీ, పిచ్చి పిచ్చి అవ్వడం, సైకియాట్రిస్ట్ని కలవడం, లేదనుకోండి భార్యాభర్తల అన్యోన్యత లేకపోవడం, you know వీళ్ళకి ఏదైనా నచ్చంది జరిగినప్పుడు ఆటోమేటిక్గా యాంగ్జైటీలోకి వెళ్ళిపోతారండి. ఆటోమేటిక్గా వాళ్ళకి నచ్చంది వాళ్ళ జీవితంలో ఏది జరగకపోయినా ఆటోమేటిక్గా వాళ్ళ మైండ్ అనేది అప్సెట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మన మైండ్ ఉండదండి, మనం ఎన్ని కష్టాలైనా తట్టుకొని నిలబడి ఇంత ఇదంతా కార్యక్రమాలు చేస్తున్నాం. అది అలా అందరికీ అలా ఉండాలని ఉండదు. ప్రతి వ్యక్తికి ఏదో ఒక లోపాలు పెడతా ఉంటాడు. అదేవిధంగా వీళ్ళకి ఇది అన్నట్టు. ఇప్పుడు ఈ చంద్రుడు రాహు కలిచాడు అనుకోండి, దీన్ని పిశాచి యోగం అంటారని చెప్పాను కదా. ఈ శుక్రుడు చంద్రుడు కలిసినప్పుడు కూడా యాంగ్జైటీ ఏర్పడతా ఉంటుంది. బలంగా ఉంటే ఏం కాదు, బలం తక్కువ అయినప్పుడు గనక మానసిక పేషెంట్లు అవుతూ ఉంటారు, వ్యవహారం దెబ్బతింటుంది, కరెక్ట్గా బిజినెస్ చూసుకోరు, కరెక్ట్గా జాబ్ చూసుకోరు, జాబ్లో పోయినా కూడా ఇంకోళ్ళ మీద డిపెండ్ అవుతూ ఉంటారు.
బలహీన.
ఇంటికి వచ్చినా కూడా ఇంకొక వేరే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతూ ఉంటారు, పిల్లల మీద ఊకే అరుస్తూ ఉంటారు. ఇదే బలంగా ఉందనుకోండి, అన్ని సక్రమంగా చేసుకొస్తూ ఉంటారు. పైకి గంభీరంగా కనబడతారండి, జనాల దృష్టికి చాలా గంభీరంగా ఉంటా ఉంటారు. వీళ్ళకి ఏంది డబ్బు ఉన్నది, పలుకుబడి ఉన్నది, ఆస్తులు ఉన్నాయి అని అనుకుంటారు. కానీ వాళ్ళు లోపల అనుభవించే బాధ ఎవరికీ తెలియదండి. You know అది మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే మాత్రమే ఇప్పుడు ప్రతి మనిషికండి, ప్రతి మనిషికి ఒక తల్లి ఉంటుంది, ఒక చెల్లి ఉంటుంది, ఒక భర్త ఉంటాడు, ఒక స్నేహితుడు ఉంటాడు, ఒక మి ఒక మంచి గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది.
ఓపెన్ అవుతారు.
అంటే గర్ల్స్కు గర్ల్ ఫ్రెండ్, బాయ్స్కు బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి మంచి మిత్రులు ఉంటారు. అన్నీ ఇప్పుకొని చెప్పుకోవడానికి, అన్నీ షేర్ చేసుకోవడానికి. కానీ ప్రతి ఒక్కరి లోపట ఒక లోపం ఉంటుందండి. ఏ ఎన్ని విషయాలు విప్పి చెప్పుకున్నా కూడా అంతరపురల్లో ఉన్న కొన్ని రహస్యాలు మాత్రం ప్రతి మనిషి ఎవరికి చెప్పడండి.
నో, అది వెలికి తీసి మేము బయటికి చెప్పినప్పుడే మేము ఒక గురువు లెక్క వాళ్ళు మమ్మల్ని గుర్తించగలుగుతారు, అంతే. అందుకనే ఇవి అలాంటి సిచ్యువేషన్లు ఇలాంటి యొక్క గ్రహాల విషయంలో వస్తూ ఉంటాయి. ఎలాంటి గ్రహాలంటే రవి చంద్రుడు కలిసి ఉన్నప్పుడు కానీ వీక్ ఉన్నారనుకోండి, ఇలాంటి నేను చెప్పిన సమస్యలు యాంగ్జైటీ, భయం భయం లోపట ఒక్కటి పెట్టుకొని బయట ఒకటి. ఇక్కడ శుక్రుడు వక్రంగా ఉన్నాడు అనుకోండి, ఈ శుక్రుడు మొగోళ్ళకు కానీ ఆడోళ్ళకు కానీ వక్రంగా ఉంటే శుక్రుడు చేసే చేష్టలు వేరే రకంగా ఉంటాయండి. శుక్రుడు భోగకారకుడు, కొత్త డ్రెస్సులు కావచ్చు, సుగంధ ద్రవ్యాలు కావచ్చు, నో లగ్జరీ లైఫ్ కావచ్చు, కామం కావచ్చు, ఉన్నారా, భార్యాభర్తల అనుబంధం కావచ్చు, నో ఇలాంటి లగ్జరీ టైప్స్ ముప్పై రెండు రకాలు ఉంటాయండి. ఈ ముప్పై రెండు రకాలు ఈ వక్రంలో ఉన్న శుక్రుడు ఏబట్టి వీళ్ళు ఈ దీనిలో ఎవరో ఒకటి రెండు తెలిస్తే కానీ బయటికి చాలా మట్టుకు తెలియండి. అది అది లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ జాతకంలో బట్టి ఉంటుందండి. ఆ యోగాలను బట్టి అది ఉంటుందండి. అదేవిధంగా ఈ కాంబినేషన్ని బట్టి కూడా ఉంటుందండి.
ఇంకొక ఎగ్జాంపుల్ అడగమంటారా? అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన పేరుకి పవర్ స్టార్ అందరి దృష్టికి.
చెప్పండి సార్. అవునండి, అవును, అవునండి,
ఇప్పుడు ఖుషి సినిమా నుంచి పవర్ స్టార్.
ఓకే,
ఇప్పుడు ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఆయనే చాలా మంది చెప్తా ఉంటారు, అందరూ తెలుసు.
అవును,
ఎందుకంటే ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా ఇంట్లో వెళ్ళి లోపల కూర్చోవడం, ఈవెన్ షూటింగ్కి వచ్చినా కూడా ఎక్కువగా అందరితో కలబడిగా మాట్లాడే మనస్తత్వం ఉండదు ఆయనకి. ఆయన కొంచెం ఇంట్రోవర్ట్ లక్షణాలు, ఆ భయం కొంచెం కొత్త వాళ్ళతో మీట్ అవ్వడానికి.
అవును, అవును, అవును.
బట్ స్టేజ్ ఎక్కినప్పుడు ఇప్పుడు ఏదన్నా పార్టీలో స్పీచ్ ఇవ్వాలంటే ఆయన చాలా పవర్ఫుల్గా ఇస్తూ ఉంటారు.
ఫస్ట్లో పవన్ కళ్యాణ్ గారు మీరు ఒకటి అబ్జర్వ్ చేశారు లేదు, మార్పు.
మార్పు
మొదట్లో వాళ్ళ అన్నయ్య పార్టీ పెట్టి స్పీచ్ ఇచ్చినప్పుడు చాలా ఆయన అంటే మోటివేషన్స్ లోపల చాలా ఉంటాయి ఆయన, కానీ స్పీచ్ విధానం మాత్రం చాలా స్లోగా ఉండేది. రాను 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 చాలా ఫాస్ట్ అయిపోయాడు. అవునా? అయితే ఏంటంటే అప్పుడు ఆయనకు రవి కానీ చంద్రుడు కానీ బలవంతులే, కానీ కొన్ని కొన్ని విషయాలల్లా ఎట్లా అంటే కొందరికి స్టేజీ ఫియర్ ఉంటుందండి. ఇప్పుడు స్టేజీ మీద మాట్లాడే వాళ్ళకన్నా మనం బెటర్గా మాట్లాడగలగాము గలుగుతాము అని మనకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంటుందండి. కానీ మనం అక్కడికి పోయేసరికి మనం అనుకున్న ఏది మనకు గుర్తురాదు.
అవును.
అవునా?
అవును.
దాన్నే స్టేజ్ ఫియర్ అంటారు.
ఉమ్,
ఇలాంటి వ్యక్తే ఒక పవన్ కళ్యాణ్.
ఉమ్,
అప్పుడు అలా ఉండే అండి, అప్పుడు అలా ఉండే కాబట్టి ఆ రకంగా ఉండే.
ఉమ్, ఉమ్,
దాన్ని ఈ బగలాముఖి అమ్మవారిని పూజ చేయించుకోవడం ద్వారా, ఈ వారాహి అమ్మవారి పూజ చేయించుకోవడం ద్వారా వాటన్నిటి నుంచి తప్పించుకొని ఇప్పుడు చాలా మంచి యోగ కారకుడు అయిపోయాడండి.
ఉమ్, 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 ఉమ్,
అర్థమైందా? కాబట్టి ఇలాంటి జీవితాలల్లో ఎప్పుడే కానీ వాళ్ళకి సమస్య తగ్గట్టుగానే పరిష్కారాలు ఇస్తూ ఉంటారండి, ఇస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి అవి న్యూట్రల్ అవుతూ ఉంటాయి, న్యూట్రల్ అయ్యి వాళ్ళ పైకి వస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
అర్థమైందా?
ఓకే.
ఓకేనండి.